Snow Music Studio.
జై బీసీ.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని టీచర్లకు, పట్టభద్రులకు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బైరి రవికృష్ణ గౌడ్ పిలుపునిచ్చారు.
జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. గెలిపించుకుందాం బీసీ ఎమ్మెల్సీలను, గెలిపించుకుందాం బీసీ ఎమ్మెల్సీ అభ్యర్థులను. జై బీసీ.
హన్మకొండ ఫాతిమానగర్లోని వైష్ణవి గ్రాండ్ హోటల్లో మంగళవారం మధ్యాహ్నం బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ అధ్యక్షతన నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
బీసీల ఓట్లు, బీసీల ఓట్లు, బీసీల ఓట్లు. జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత.
ఖచ్చితంగా వాళ్ళ ఓట్లు వేపించి బీసీలను గెలిపించాలని కోరుతూ
స్వతంత్రం వచ్చినప్పటి నుండి అగ్రవర్ణాలు బీసీ హక్కులను దోచుకుంటున్నారని మండిపడ్డారు. బీసీల గురించి పోరాడుతున్నానని చెప్తున్న చేపడుతున్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ పార్టీ పోటీలో ఉన్న బీసీ ఎమ్మెల్సీకి మద్దతు తెలపాలని డిమాండ్ చేశారు.
కవిత గారు డైరెక్ట్ గా స్టేట్మెంట్ ఇచ్చినారు. మరి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మా గ్రాడ్యుయేట్స్ టీచర్స్ ని కలిసి ఓటు వేయమని మా అభ్యర్థులను గెలిపించాలని కోరుకుంటున్నాను.
బీసీల ఆత్మగౌరవానికి, అగ్రవర్ణ కులహంకారానికి జరుగుతున్న ఎన్నికల్లో బీసీ ఉపాధ్యాయులు, పట్టభద్రులు అగ్రవర్ణాలు ఇచ్చేటువంటి చిన్న చిన్న తైలాలకు లొంగిపోకుండా బీసీ అభ్యర్థులకు ఓటు వేసి శాసన మండలికి పంపించాలని పిలుపునిచ్చారు.
వారు కూడా తిరగాలని కోరుకుంటున్నాను. కరీంనగర్, నిజామాబాద్,
బీసీ నినాదాన్ని, గళాన్ని శాసన మండలిలో వినిపించాలంటే బీసీ అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన బాధ్యత బీసీ ఉపాధ్యాయులు, పట్టభద్రులపై ఉందని ఆయన అన్నారు.
మెదక్, ఆదిలాబాద్ అక్కడ ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. మా బీసీ అభ్యర్థులు హరికృష్ణ గారు వారు నిజంగా కూడా మొన్న కరీంనగర్లో గ్రాడ్యుయేట్స్ అందరూ వచ్చి కూడా ఏకంగా ఒక తాటిపైకి వచ్చి ఖచ్చితంగా 100% గెలిపేయడానికి ఏకమై వారంతా ఒక్కటై ఇవాళ హరికృష్ణ గారిని గెలిపిస్తున్నారు. ఇద్దరు రెడ్ల ఆధిపత్యం, రెడ్లను తట్టుకొని డబ్బులు ఇచ్చినా కూడా మేము ఇయ్యమని డయాస్ పైకి వచ్చి ఏకదాటిగా వారు ప్రమాణం చేసి చెప్పి కూడా ఇలా గెలుపుకు కారణమవుతున్నటువంటి ఆ గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా హార్ట్ఫుల్ గా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, రెడ్డి మధ్య బీసీల మధ్య జరుగుతున్న ఈ పోరాటం మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీ మనకు 42% ఇస్తా అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేపు అసెంబ్లీలో తీర్మానం చేసి మన హక్కులను మనకిచ్చే క్రమంలో మరి పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ కూడా సిద్ధమై రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియ మరి మనమందరం కూడా గమనించాలి. ఇవాళ బీసీ గ్రాడ్యుయేట్స్ కూడా గమనించుకోవాలి, మనం ఆలోచించుకోవాలి. ఈ బీసీ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ కనుక బీసీలం ఖచ్చితంగా గెలుస్తామనే గ్యారెంటీతోని ముందుకు పోతున్న తరుణంలో మెజార్టీతో గెలిపేయడానికి మనందరం కూడా ఐక్యమై అందరం కూడా ఓట్లను ఏకదాటిగా వేసుకొని అత్యధిక మెజార్టీతోని ఈ ముగ్గురిని కూడా గెలిపించుకొని రేపు ఈ మన తెలంగాణలో బీసీలు ఐక్యమైనరు. 60% ఉన్నటువంటి బీసీలు ఏ ఎలక్షన్ అయినా అని 90% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కలిసి 90% ఓట్లు వేసుకొని గెలుచుకుంటారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. తెలిసిపోడు కాదు, పక్క సొంత తమ్ముడు ఉన్నా కూడా నిలబడ్డా కూడా అరే బీసీలు ఇద్దరు నిలబడ్డారు కదా అని కాదు చూడద్దు. బీసీల అత్యధిక మెజార్టీతో గెలిచే వ్యక్తికే మనం ఓటేసుకోవాలి. ఇద్దరు నిల్చుంటే బాధనటో ఒకటి ఒకరికేసి ఒకటి రెండోది ఒకటి వేసి ఇట్లా కాదు, గెలిచే వ్యక్తి ఎవరు ఉన్నారో పక్కా వాళ్ళకు ఓటేసి బీసీ బిడ్డను గెలిపించుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ ఇది వచ్చిన దగ్గర నుంచి కూడా పందికొక్కులు మేసినట్టుగా అగ్రకులాలు మనల్ని పూర్తి స్థాయిలో ఒక గోడౌన్లో కనుక కొన్ని బస్తాలు పెడితే మళ్ళీ 5 ఏళ్ళ వచ్చే వరకు బస్తాలు మాయమైనట్టు, ఆ పందికొక్కులు తినిపోయినట్టు మన హక్కులను కూడా ప్రతి హక్కును కూడా గుంజుకొని తిన్నటువంటి ఈ రక్త పిశాచులను ఓడించే సమయం వచ్చింది. కాబట్టి ఎవరిని వదిలిపెట్టద్దు, ఏ ఎలక్షన్ను వదిలిపెట్టద్దు. దయచేసి చెప్తున్నా, మళ్ళీ ఒకసారి మా ఈ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఏకమై గెలిచే అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించండి. బీసీలకే ఓట్లేయండి. అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సోదరులారా బీసీలకు ఓటేసి గెలిపించి ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ని మనం కాపాడుకుంటే రేపు మన చరిత్ర నిలిచిపోతుంది. రేపు రాబోయే కాలంలో కూడా ఇవాళ ఎలక్షన్స్ అయిపోగానే మళ్ళీ సంస్థాగత ఎన్నికలు వస్తున్నాయి. దీన్ని బట్టి మొత్తం మన చరిత్ర రాస్తుంది. బీసీలు ఎంత పర్సంటేజ్ ఉన్నది అనేది మనం చెప్పనవసరం లేదు, మన గెలుపు గుర్రాలే చెప్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా మిత్రులంతా కూడా బాధపడుతుండొచ్చు. ఇవాళ సుందరరాజు గారు వరంగల్ నుంచి నిలబడ్డారు, మా పూల రవీందర్ గారు నల్గొండ నుంచి నిలబడ్డారు. ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గురించి టోటల్గా 7 ఉమ్మడి జిల్లాలల్లో జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో, రాష్ట్ర అధ్యక్షుడు బైరి రవికృష్ణ గారి ఆధ్వర్యంలో మొత్తం టోటల్గా సర్వే చేసి అందరినీ కలిసి ప్రతి చోట ప్రెస్ మీట్లు పెట్టి, ప్రతి చోట మీటింగులు పెట్టి ఇవాళ గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా అందరినీ తీసుకొచ్చి గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్న సమయంలో జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఇచ్చిన ఆదేశం మేరకు కొంతమంది అభ్యర్థులు ఇబ్బంది పడ్డా కూడా, ఎందుకంటే గెలిపే కారణం ఇవాళ వ్యక్తులు కాదు మనకు కారణం. బీసీ గెలుస్తాడు అంటే రేపు ఈ ఎలక్షన్స్ బట్టే మిగతా ఎలక్షన్స్ అన్ని జరుగుతాయని మళ్ళీ చెప్తున్నా. అందుకే దయచేసి చెప్తున్నా మిత్రులారా, ST, SC, BC, minority సోదరులారా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ ఎలక్షన్ స్టార్ట్ అయింది, రేపు వచ్చే ఎలక్షన్లలో కూడా మీకు కూడా మన వైపు నిలబడ్డ వాళ్ళని కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అందరికీ, ఎస్సీ, ఎస్టీలకు కూడా, మైనార్టీలకు కూడా మేము సపోర్ట్ చేసి గెలిపించుకునే అవకాశాలు దీన్ని బట్టి మళ్ళీ వస్తాయని చెప్తూ, రాబోయే సంస్థాగత ఎన్నికల్లో మా వాళ్ళు మొత్తం పూర్తి స్థాయిలో నిలబడతారు. రేపు Congress party, BRS party, BJP party వాళ్ళు ఎవరైనా కూడా ఇలా బీసీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది పిసిసి అధ్యక్షుడిని మహేష్ కుమార్ గౌడ్ గారిని నియమించింది. రేపు సీఎం అభ్యర్థిని కూడా వారు పెట్టడానికి, సీఎం అభ్యర్థిని పెట్టడానికి కూడా సిద్ధమవుతారు. బీజేపీ సీఎం అభ్యర్థి.